Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 28వ భాగాన్ని వినేద్దాం. కిందికి వచ్చిన వరుణ్ ఇప్పుడు ఎందుకు కిందికి రమ్మన్నట్టు అనుకుని కోపంగా నందు వైపు చూసి విజయ్ పక్కన కూర్చున్నాడు. పైకి వస్తావు కదే, నీకుంటుంది చూడు, ఎంత గట్టిగా తొక్కావే కాలు, మెడలో మూడు ముళ్ళు వేశానో లేదో అప్పుడే అధికారం చెలాయిస్తుంది ఇది, నీకు ఉందే నా చేతుల్లో, వస్తావు కదా రూమ్కి అన్నట్టు చూపులతోనే నందుని తినేసేలా చూశాడు వరుణ్. నా చేతుల్లో నీకు ఇంకా ఉంది వరుణ్, నా దగ్గరే చీటికి మాటికి దాన్ని పెళ్లి చేసుకుంటానంటే నాకు మండదా అన్నట్టు లుక్ ఇచ్చి స్టైల్ కొట్టింది నందు. పైకి లేచి నందు దగ్గరికి వచ్చారు సునీత, వసుంధర. ఏంటి నా దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ ఏమన్నా గొడవకా అన్నట్టు వరుణ్ వైపు చూస్తుంది. ఏం మాట్లాడకు, కూల్గా ఉండు అంటూ పెదవులతో పలికాడు వరుణ్. నిజంగా నీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా నోటికి వచ్చిందల్లా వాగాం, మమ్మల్ని క్షమించమ్మా, నీ మనసుని బాధ పెట్టే మాటలు ఎన్నో అన్నాం, నీ మనసు ఏంటో అర్థం చేసుకోకుండా కనీసం నీకు అమ్మ లేదని తెలిసినా కూడా ఎన్నో మాటలు అన్నాను. పైకి ఎంతో అమాయకంగా నటించి నన్ను నా కోడల్ని నమ్మించి మా ఇద్దరిని పిచ్చి వాళ్ళని చేసింది అమ్మ. అమ్మ నాన్న అందరూ ఉన్న అది దారి తప్పి తప్పు త్రోవ పట్టింది. కేవలం డబ్బు కోసం నా మనుడి దగ్గరికి వచ్చి ఇలా మమ్మల్ని దోషులుగా నిలబెట్టింది. తండ్రి మాత్రమే ఉన్నా డబ్బు ఉందన్న గర్వం లేకుండా మేము ఎన్ని మాటలన్నా మౌనంగా నీ గదిలోకి వెళ్ళిపోయేదానివి. ఇంకేం కావాలి ఈ ఇంటి కోడలికి, నువ్వే వరుణ్కి కరెక్ట్, మమ్మల్ని క్షమించు అంటూ వసుంధర, సునీత ఇద్దరు నందు వైపు చూశారు. నందు ఏం మాట్లాడకుండా ఇద్దరిని హత్తుకుంది. పర్వాలేదు, ఘాటు మిర్చి అందరినీ బాగానే బుట్టలో పడేసిందే. అసలు ఈ 2 రోజులు ఇది కోపం వదిలేసి ఎలా సైలెంట్గా ఉంది, నాకే షాక్గా ఉంది అనుకుని నందు వైపు చూస్తున్నాడు వరుణ్. తెల్లవారుజామునే నీకు వరుణ్కి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాం. వసుంధర మాటకి అందరూ నవ్వారు. కాసేపు అందరూ కింద కూర్చుని పెళ్లి గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడే బయటికి వచ్చింది సిరి. ఎవరి వైపు చూడకుండా నేరుగా బయటికి వచ్చి కారు తీసుకుని బయటికి వెళ్ళింది. ఈ టైంలో ఇది ఎక్కడికి వెళ్తుంది? తెలీదమ్మా, టైం అవుతుంది కదా, పబ్లో చిందులు వేయడానికి వెళ్తున్నట్టుగా ఉంది. వసుంధర కోపంగా పళ్ళు నూరేస్తూ ఒక్కతే ఆడపిల్ల అంటూ గారాబంగా పెంచారు. పెంచిన పాపానికి ఏం చేస్తుందో చూస్తున్నారు కదా. ఛీ, అల్లుడు పరువు మొత్తం తీసి పడేసింది ఇది. ఇప్పుడు ఇంకా దాని గురించి వదిలే అమ్మా, అందరూ సంతోషంగా ఉన్నాం కదా, ఇప్పుడు దాని గురించి ఎందుకు అంటూ సురేఖ బాధపడేసరికి వసుంధర సైలెంట్ అవ్వింది. వసుంధర మాటలు విన్న శ్రీనివాస్, నిజంగానే గారాబంగా పెంచి పెద్ద చేశాను అత్తయ్య, అత్తయ్య మాటల్లో తప్పేముంది, నిజమే కదా మాట్లాడుతుంది అనుకుని తనలోనే తాను బాధపడుతున్నాడు. బాధపడకు శ్రీనివాస్, తన తప్పు ఏ రోజుకైనా తెలుసుకుంటుంది, నువ్వు ఫీల్ అవుకో. ఏం చేస్తాం, మనం తల్లిదండ్రులం కదా, గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం, కానీ ఒక్కోసారి పరిస్థితులు మనకి వ్యతిరేకంగా మారిపోతాయి అంటూ సురేంద్ర పలికాడు. మీరు చెప్పింది నిజమే సురేంద్ర గారు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, ఎవరి మాటల్లో వాళ్ళు ఉండేసరికి. ఒక్కసారి నువ్వు టెర్రస్ పైకి రా, నీతో మాట్లాడాలి అంటూ నందుకి మెసేజ్ చేశాడు వరుణ్. మెసేజ్ చూసిన నందు, ఎందుకు ఇప్పటి వరకు వాగుతూనే ఉన్నాం కదా, మళ్ళీ ఇంతలోనే ఏమైంది?
చాలా చేస్తున్నావే, పైకి రా. నువ్వు నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది. కాస్త నువ్వు నన్ను కూడా పట్టించుకో. ఆ మెసేజ్ చూడగానే నందుకి నవ్వు వచ్చింది. నేను రాను, రాకపోతే ఈరోజు రాత్రి నీ రూమ్లోనే పడుకుంటాను. సరే డోర్ లాక్ వేయనులే, నువ్వు వస్తాను అంటున్నావు కదా, నేను మాత్రం ఇప్పుడు పైకి రాను, బాయ్ అంటూ మెసేజ్ సెండ్ చేసి వసుంధర సునీతతో మాటలు కలిపింది. ఇది నాకన్నా తిక్కలది కదా, నువ్వు పైకి ఎలా రావో నేను చూస్తానే అనుకుని నందు వైపు సీరియస్ లుక్ ఇచ్చి కోపంగా పైకెళ్ళాడు. వెళ్తున్న వరుణ్ వైపు చూసి నవ్వుకుంది నందు. ఏమైంది నందు, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు? ఏం లేదు అత్తయ్య, మామూలుగానే అంటూ నవ్వి కాసేపు మాట్లాడి, ఇప్పుడు గనక వెళ్ళకపోతే నిజంగానే రూమ్కి వచ్చి నా పక్కన పడుకుంటాడు, నాకంటే తిక్కలోడు, ఇప్పుడు ఎలా వెళ్ళను, వీడు పక్కన ఉంటే చాలు మాటలతోనే నన్ను మాయ చేసి తన వశం చేసుకుంటున్నాడు. నందు ఇప్పటికే లేట్ అయింది కదా, పడుకో, మళ్ళీ తెల్లవారుజామునే లేవాలి. సరే అత్తయ్య అంటూ నందు అందరి వైపు చూసి ఒక నవ్వు విసిరి పైకి వెళ్ళింది. చైర్లో కూర్చొని చందమామను చూస్తూ ఈ రాక్షసి ఎప్పటికి వస్తుందో అనుకుంటూ మెడ దగ్గర చేయి వేసుకుని పైకి లేచాడు వరుణ్. వెనక నుంచి వరుణ్ణి హత్తుకుని, చెప్పండి ఎందుకు రమ్మన్నట్టు, ఏం మాట్లాడాలి? మొగుడు పిలవగానే చాలా తొందరగా వచ్చేసావే, పో మూడంతా దొబ్బింది అంటూ కోపంగా నందు చేతుల్ని విదిలించుకుని పిట్టగోడ వద్ద దగ్గరకు వెళ్ళి రెండు చేతులను ఆనించాడు. తిక్క ఏమాత్రం తగ్గలేదు వీడికి, అనవసరంగా వచ్చాను నేను, పోనీలే ఏదో పిలిచాడు కదా అని వస్తే నా మీదే కసుబుసులాడుతున్నాడు అనుకుని అలానే నుంచుని వరుణ్ వైపు చూసి బాధగా తన వెనక్కి తిరిగింది. అంతలోని నందుని వెనక నుంచి గట్టిగా హత్తుకుని, పో అంటే అలానే వదిలేసి పోతావా? కనీసం మొగుడిని బ్రతిమలాడాలి, బుజ్జగించాలని తెలీదా నీకు? నేను ఎప్పుడూ అలసే కదా, నువ్వు కోప్పడగానే పడాలి, నువ్వు తిట్టగానే నోరు మూసుకొని ఉండాలి. నేను ఎప్పుడూ నువ్వు నాతో ప్రేమగా మాట్లాడావని ఏదో మెడలో మూడు ముళ్ళు వేశావు, అప్పటి నుంచే కదా నువ్వు నాతో ప్రేమగా ఉంటుంది. నేనేగా నీ వెంట I love you అంటూ తోకలా తిరిగింది, అందుకే నేనంటే అసలు నీకు ప్రతిదానికి చిరాకు పడతావు. నందుని ఇంకాస్త గట్టిగా హత్తుకొని, కోప్పడ్డం లేదే, నాది అదో రకమైన ప్రేమ, నువ్వు నన్ను ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఈ తిక్కలది ఒక్క క్షణం పక్కన లేకపోయినా మనసు అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఏం చేయను మరి, నీతో గడపాలని ఉంది, ఈ వెన్నెల్లో నీతో కబుర్లు చెప్పాలని ఉంది, అందుకే రమ్మని పిలిచాను. కానీ నువ్వు ఫాస్ట్గా వచ్చావా? లేదు. వరుణ్ ముందుకు తిరిగి, అత్తయ్య బామ్మ నా పక్కన కూర్చొని మాట్లాడుతుంటే ఎలా వచ్చేయను, వాళ్ళతో మాట్లాడి రావద్దా? నువ్వు మెసేజ్ చేసావని గంగిరెద్దులా తలాడించుకుంటూ వచ్చేయినా? నందుని అలానే హత్తుకొని తన వైపు చూస్తున్నాడు. ఆ పున్నమి వెలుగుకి, ఆ చల్లని గాలికి, ఫేస్ మీద పడుతున్న కురులకి నందు ఇంకా అందంగా కనిపించి, పైగా కోపంలో నందు నిజంగానే అందంగా ఉంటుంది. నార్మల్గా కంటే కోపంలోనే నువ్వు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తావు. ఎలానే ఇంత అందంగా నా కోసం నువ్వు పుట్టేశావు, కానీ నువ్వు ఇలా జగమొండిగా ఉంటే ఎలానే నన్ను ఎవరు పట్టించుకుంటారు? నువ్వే కదా నన్ను చూసుకోవాల్సింది. పైకో చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
నువ్వు ఇప్పుడు నన్ను మాయ చేయకు, పెళ్ళయ్యే వరకు ఏం ఉండవు, చివరికి ముద్దు కూడా. ఇప్పుడు నువ్వు నన్ను పైకి ఎందుకు పిలిచావో కూడా నాకు తెలుసు. నేను నీకంటే కంత్రిదాన్ని, నీ వేషాలు నాకు తెలుసు. వరుణ్ చిన్నగా నవ్వి, ముద్దుకి నిన్ను పిలవలేదే, ఈ ముద్దుల పెళ్ళాంతో ప్రేమగా ముచ్చట చెప్పుకుందామని పిలిచాను అంటూ నందుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏం లేదే, అసలు నువ్వు నాకంటే కోపిష్టి కదా, సడన్గా ఈ 2 రోజులు ఇంత కూల్గా ఎలా ఉన్నావు నాకు అర్థం కావటం లేదు. నీకు మనసిచ్చాను కదా, అందుకే కోపం పోయింది అంటూ వరుణ్ ఎదపై వాలి అతని చేతిని తన చేతిలోకి తీసుకుని, నీ భార్యని కదా, కోపం నేను తగ్గించుకుని ఉండాలి, లేదంటే ఈ హిట్లర్ని అదుపు చేయడం కష్టం కదా, ఎప్పుడు చూసినా అరుస్తూ ఉంటాడు, నీ కోపం కంట్రోల్ చేయాలంటే నేనైనా కూల్గా ఉండాలి కదా అంటూ వరుణ్ చెంపపై ముద్దిచ్చి, లవ్ అంటే తెలియని నాకు నిన్ను చూశాక బాగా మైండ్కి ఎక్కేసింది, ప్రేమంటేనే తెలియదు, అలాంటిది నీ రాకతో నన్ను నీ వెంటపడేలా చేశావు, ఎలా ఉండేదాన్ని ఎలా చేశావు అంటే నీకోసం అన్నీ వదులుకునేలా, అసలు ఎందుకు నేనంటే అంత పిచ్చి నీకు అంటూ ప్రేమగా నందు కళ్ళలోకి చూశాడు. ఏమో, నా మనసును అడిగితే తెలుస్తుంది, నన్ను అడిగితే ఎలా చెప్పగలను? అవునా అంటూ నందు ఎదపై వాలిపోయి, నాకంటే ఎక్కువగా ప్రేమించే అమ్మాయి నాకు దొరికింది, ఇలాంటి పిచ్చిదాన్ని జీవితాంతం భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, భరించలేకపోతే ఈడ్చుకొని మరీ కొడతాను. ఈ మాట మాత్రం నిజమేనే బాబు, చంపేసినా చంపేస్తావు నువ్వు. అంత రాక్షసునా నేను? కాదే, నువ్వు నా ప్రేమ రాక్షసివి, అందాల రాక్షసివి, అందుకే కదా ఇన్ని రోజులు నన్ను ఏడిపించావు, అందుకే కదా ఇప్పుడు నీకు అన్నిసార్లు సారీ ఇండైరెక్ట్గా చెప్తున్నాను. ఎలా చెప్పావు? ఇలా అంటూ మరోసారి ఆమె పెదవుల్ని రుచి చూశాడు వరుణ్. అతని ప్రేమకి పులకించి వరుణ్ణి అల్లుకుపోయింది నందు. ఇల్లంతా హడావిడిగా ఉంది. పచ్చని మామిడి తోరణాలతో, బంధువులతో కలకలలాడుతూ, చిన్నపిల్లల అల్లరితో ఇల్లంతా సందడిగా ఉంది. ఇల్లంతా పూలతో ఎంతో అందంగా డెకరేషన్ చేయబడింది. చూడడానికి రెండు కళ్ళు చాలవన్నట్టు. ఏంటి కొత్తగా సిగ్గుపడుతున్నావు అంటూ నందుని ఆట పట్టిస్తూ రెడీ చేస్తున్నారు నిత్య, లిల్లీ, సునీత, సురేఖ. లిల్లీ మాట్లాడే మాటలకి నందు బుగ్గలు సిగ్గుతో ఎర్రబడుతుంటే ఆమె మరింత అందంగా కనిపిస్తుంది. బుగ్గన చుక్కపెట్టి ఒకసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో నందు, ఇలా నిన్ను వరుణ్ణి చూడాలి. మెడలో మూడు ముళ్ళ సంగతి పక్కన పెడితే పైకి కనిపించవు, కానీ నా మనవడి కంటే తొందరగా దీనికి పెళ్లి చేయాలి, బాగా ఆరాటపడుతుంది పిల్ల అంటూ వసుంధర నవ్వింది. నాకు పెళ్లి చేసుకోవాలనే ఉంది బామ్మ, కానీ నేను ఎలా ఉన్నాను? అందం అంటే సరిపోతుందా బామ్మ? నన్ను చేసుకునేవాడికి మంచి మనసు ఉండాలి కదా. నిజం చెప్పినా లిల్లీ, ఏమాత్రం నువ్వు కొంచెం ఒళ్ళు తగ్గిస్తే చాలు, ఏ అబ్బాయినా సరే అలా ఫ్లాట్ అవ్వాల్సిందే. నువ్వు తిండి తగ్గిస్తే అప్పుడు బాగుంటావు. నిజమే బామ్మ, నేను తగ్గించాలి, అప్పుడు కానీ పనవ్వదు. నందుని అందంగా రెడీ చేసి చేతికి గాజులు వేశారు.
పదా నందు, టైం అవుతుంది. అప్పుడే లోపలికి వచ్చాడు సురేంద్ర. కూతుర్ని పెళ్లి కూతురుగా చేసేసరికి సురేంద్ర కంట్లో నీళ్ళాగలేదు. తల్లి లేని పిల్ల ఎక్కడ ఎలా ఉండాలో కూడా తెలీదు. అంత గారాబంగా పెంచుకున్నాడు నందుని. కానీ ఈ రోజున నందుని ఇలా చూసేసరికి మనసంతా ఆనందంతో నిండిపోతే, మరో పక్క కూతురి దూరం అవుతుందన్న బాధ ఒకవైపు. తండ్రిని అలా చూసేసరికి నందు ఏడుస్తూ సురేంద్రని గట్టిగా హత్తుకుంది. ఎందుకన్నయ్యా ఏడవటం? నందు మీకు ఏమీ దూరం అవ్వదు. ఇలాంటి టైంలో ఎందుకన్నయ్యా బాధపడుతున్నారు? తల్లి లేని పిల్ల కదమ్మా, పొరపాటున నోరు జారినా కూడా పెద్ద మనసు చేసి క్షమించండి. నందు మా బిడ్డన్నయ్య, తన ఎంటో తెలుసుకోకుండా నోటికి వచ్చిందల్లా వాగి తప్పు చేశాం. చెప్పాలంటే నందు తెలివైంది, పెద్దల్ని ఎలా గౌరవించాలో కూడా తనకి బాగా తెలుసు. సురేంద్ర నవ్వి, అప్పుడే నా చిట్టి తల్లి పెద్దదైపోయింది అంటూ కూతురి నుదుటిన ముద్దిచ్చి అపురూపంగా కూతురిని చూసుకుని మురిసిపోయాడు సురేంద్ర. పంతులు గారు చెప్పిన మంత్రాలు చదువుతూ శ్రద్ధగా పూజ చేస్తున్నాడు వరుణ్. మనసులో మాత్రం తన ప్రేయసి కోసం ఎదురు చూస్తున్నాడు. రాత్రి నుంచి అలుపు సొలుపు లేకుండా దగ్గరుండి మరీ పెళ్లి పనులు చేస్తున్నాడు గౌతమ్. ఒకవైపు అంతులేని బాధ, మరోవైపు సంతోషం కూడా. రెండిటిలో బాధ ఎక్కువగా ఉంది గౌతమ్కి. ముందు నువ్వు ఈ జ్యూస్ తాగు గౌతమ్. లేదంకుల్ వద్దు. ముందు తాగు, ఫాస్ట్గా రెడీ అవ్వు. అయినా ఇంతమంది ఉన్నారు కదా, నువ్వెందుకు పనులు చేస్తున్నావు? నువ్వు 5 నిమిషాల్లో రెడీ అవి కిందికి రావాలి అంటూ బలవంతంగా గౌతమ్కి జ్యూస్ పట్టించి రెడీ అవ్వడానికి తన రూమ్కి పంపించాడు సురేష్. మెట్లు ఎక్కుతున్న గౌతమ్కి ఎదురుగా బంగారు బొమ్మలా రెడీ అవిన నందుని చూడగానే అలానే ఉండిపోయాడు గౌతమ్. నవ్వుతూ సిగ్గుపడుతూ ఎంతో ఆనందంగా ఉంది నందు. ఎదురుగా తన వైపే చూస్తున్న గౌతమ్ని చూడగానే ఎలా ఉన్నాను అంటూ సైగ చేసింది. నందు దగ్గరికి రాగానే తన రెండు చేతులతో మెటికలు విరిచి ఆమె కళ్ళకి ఉన్న కాటుక తీసి ఆమె చెవి వెనుక పెట్టాడు. మాట్లాడదామన్న బాధతో అతని గొంతు సహకరించడం లేదు. నీ వల్లే కదా నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను, నీలాంటి స్నేహితుడు నా పక్కన ఉంటే చాలు అంటూ కంటి నిండా నీళ్లతో గౌతమ్ని హత్తుకుంది నందు. నందు మాటలు నిజమే, గౌతమ్ వల్లే సిరి బండారం బయటపడి ఈ రోజున వరుణ్ నందు ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. ఆమె అలా హత్తుకోగానే గౌతమ్కి ఊపిరాడలేదు. శ్వాస తీసుకోవడమే కష్టం అనిపించింది. ఆమెను గట్టిగా పట్టుకుని ఏడవాలనిపించింది. తనని తాను చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుని అపురూపంగా నందు తల నిమిరి, ఈ గౌతమ్ ఎప్పుడూ నీడలా నీకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు ఏడుస్తారా ఎవరైనా? పిచ్చి పిల్ల, వెళ్ళు, టైం అవుతుంది. నేను అక్కడ మండపంలో కూర్చొని పూజ చేసే వరకు నువ్వు అందంగా రెడీ అవి కిందికి రావాలి. నువ్వు ఇలా వెళ్ళు, నేను అలా చిటికలో వచ్చేస్తాను అంటాడు గౌతమ్. అంటూ నవ్వుతూ కిందికి వెళ్ళింది. వెళుతున్న నందు వైపు చూస్తుండిపోయాడు గౌతమ్. చెలి స్పర్శ తనని మాయ చేసేసరికి ఈ లోకంలోకి రావటానికి 10 నిమిషాలు పట్టింది.
పెళ్లి తంతు మొదలైంది. వరుణ్ మనసులో నందుని చూడాలన్న ఆరాటం అంతకంతకు ఎక్కువైంది. తెర ఇద్దరి మధ్యన అడ్డుగా ఉండడంతో పలచని తెరలో నందుని చూశాడు. తలదించుకుని ఉంది నందు. జీలకర్ర బెల్లం ఒకరి తలపై మరొకరు పెట్టడంతో తెర అడ్డు తీయటంతో నందుని చూశాడు. ఎంతో అందంగా ఉంది ఆమె. వరుణ్ణి చూడగానే నందు సిగ్గుపడింది. అప్పుడే రెడీ అవి కిందికి వచ్చాడు గౌతమ్. జరిగిందంతా అలానే చూస్తున్నాడు. వరుణ్ నందు చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. పంతులు గారు నందు మెడలో మూడు ముళ్ళు వేయమనటంతో వరుణ్ నందు మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే వెన్నులో వణుకు పుట్టింది వరుణ్కి. మనసులో ఎంత ఆనందం కూడా కలిగింది. ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే లైట్గా వరుణ్ చేతులు వణికాయి. నందు పరిస్థితి కూడా అంతే. కాకపోతే కంట్లో నీళ్లు గిర్రున తిరిగి అవి వరుణ్ పాదాలని తాకాయి. వరుణ్ మనసంతా ఏదోలా అయిపోయింది. ఆమె పక్కన కూర్చొని తన వైపు చూశాడు. చిన్నగా నవ్వింది. దిగులు పోయి వరుణ్ పెదవులపై నవ్వు విరబూసింది. ఇదంతా చూసిన గౌతమ్ మనసు భారంతో నిండిపోయి అక్కడ ఉండలేక బయటికి వచ్చేశాడు. అంగరంగ వైభవంగా వరుణ్ నందుల పెళ్లి వేడుక ఎంతో ఘనంగా జరిగింది. ఎందుకు బాధపడుతున్నావు? అనవసరంగా సిరిని వదిలేసి నిన్ను చేసుకున్నానా అంటూ నందు చెవిలో గుసగుసగా అన్నాడు వరుణ్. వెంటనే కోపంగా నడుం దగ్గర గిల్లేసింది. నొప్పిని భరించి అరవలేక అందరి వైపు అదోలా చూశాడు. ఒక్కసారిగా అందరూ గట్టిగా నవ్వారు. నీ పని ఇక్కడ కాదే, గదిలోకి వెళ్ళాక చెప్తాను అంటూ కోపంగా రుసరుసలాడుతూ అగ్నిసాక్షిగా నందుతో ఏడడుగులు వేశాడు వరుణ్. కూతురి ముఖంలో సంతోషం చూసిన సురేంద్ర ఆనందానికి అవధుల్లేవు. గదిలోకి వచ్చిన సునీత, నందు నువ్వు వరుణ్ణి అస్సలు కలవకూడదు, సాయంత్రం పూజ ఉంది, నువ్వు ఈలోపు పడుకో సరేనా? సరే అత్తయ్య అంటూ బెడ్ మీద కూర్చుని తన పెళ్లిని గుర్తు చేసుకుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వచ్చిన నందు బాల్కనీలో కూర్చుని వరుణ్ణి తలుచుకుని సిగ్గుపడుతుంది. ఇంతలో తన చేతిలో ఫోన్ మోగటంతో నెంబర్ చూడగానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నది. ఎలా ఉన్నావు నందు అంటూ ఒక తీయని గొంతు ఫోన్లో వినపడింది. అంతే, నందు ఆ గొంతు వినగానే వెన్నులో వణుకు పుట్టి భయంగా ఫోన్ ఆఫ్ చేసి నేల మీద ఫోన్ పడేసింది. అదే గొంతు, ఇది అదే గొంతు, మళ్ళీ విన్నాను నేను అంటూ నందు భయంగా గుటుకలు మింగుతుంది. టెన్షన్తో నందుకి ఒంటికి చెమట పట్టేసింది. మనసులో ఉన్న సంతోషం ఒక్కసారిగా ఆవిరైపోయింది. ఏదైతే తన జీవితంలోకి రాకూడదు అనుకుందో ఇప్పుడు అదే గతం తనకి మళ్ళీ రెండవసారి పరిచయం అవ్వింది. పైకి లేచి ఆ గొంతు కోసం ఆలోచిస్తూ బయటికి వచ్చి టెర్రస్ పైకి వెళ్ళింది నందు. ఎందుకు అలా వెళ్ళిందో తనకే తెలియదు, కానీ ఏవో మాటలు తన చెవికి చేరటంతో పక్కన ఉన్న గది వైపు చూసింది. ఏవో మాటలు వినిపిస్తున్నాయి నందుకి. నెమ్మదిగా డోర్ కొంచెం ఓపెన్ చేసి ఉండడంతో గదిలోకి చూసింది. అంతే, నందు గుండె ఆగిపోయింది. వరుణ్ సిరిని తన గుండెలకి హత్తుకొని కన్నులు మూసుకొని ఉన్నాడు. అంతే, నందు నోటి మాట రాక అలానే బొమ్మలా నిలబడిపోయింది. చేదు గతం ఇప్పుడు తనకి పరిచయం అయితే ప్రేమించిన వరుణ్ ఇలా చేయటం నందు మనసు ముక్కలైపోయింది.
మరి ఏమవుతుందో నందు జీవితం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.